Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం. వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రాదులకు, మీ కుటుంబంలోని యవనస్తులకు, పెద్దలకి, చిన్నలకి, అందరికీ యేసుక్రీస్తు నామములో Gideon Mission Church G M C Shantinagar Nellore తరపున మరియు గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ తరపున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకు మంచి దినాన్ని అనుగ్రహించాడు. ప్రతిరోజు మంచి రోజే. మంచి దేవుడు మంచి దినాలను అనుగ్రహిస్తాడు. ఆయన చెడ్డదేవుడు కాదు, మంచి దేవుడు. మంచి దేవుడు కనుక ప్రతి శ్రేష్టమైన ఈవియు ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుంచి అని యాకోబు పత్రిక ఒకటో అధ్యాయంలో రాయబడింది. అనగా ఫాదర్ ఆఫ్ లైట్స్ దగ్గర నుంచి, వెలిగించే తండ్రి దగ్గర నుంచి, అనగా వెలుగును పుట్టించేటువంటి తండ్రి దగ్గర నుంచి, అనగా చీకటిని తొలగించేటువంటి తండ్రి దగ్గర నుంచి, అనగా స్వర్గం నుండి, అనగా మూడో ఆకాశం నుంచి కలుగుతాయి అని భక్తుడు చెప్పిన మాటలు మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు మనకు వచ్చిన మంచి దినము కొరకే దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం చెప్తూనే ఉండాలి, దేవుని స్తుతిస్తూనే ఉండాలి. మన నోట సణుగుడు ఉండకూడదు, మన నోట స్తుతి ఉండాలి. ఎల్లప్పుడూ నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను అని భక్తుడు అన్నాడు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమైనది, స్తుతి చేయుట మనోహరమైనది అని దేవుని వాక్యంలో రాయబడింది. సనుగుట మనోహరమైనది కాదు, సనుగుట మరణకరమైనది. కానీ స్తుతి చేయుట, స్తోత్రం చెప్దాం దేవుడు మనకు చేసిన మేళ్ల కొరకు. భౌతికంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, సామాజికంగా దేవుడు మనకు చేసిన ప్రతి మేలును బట్టి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆసీనుడైన దేవుడు. ఇశ్రాయేలు కానివారు, నాన్ ఇజ్రాయలైట్స్ యొక్క స్తుతుల మీద కూడా ఆసీనుడవుతాడు. ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద మాత్రమే ఆసీనుడయ్యే దేవుడు కాదు. ప్రతి ఆదివారం మా మన మన స్థానిక సంఘాల్లో జరిగేటువంటి ఆరాధనల్లో మనం అర్పించేటువంటి స్తుతి యాగాలలో, మనం అర్పించేటువంటి స్తుతి బలులు, స్తోత్ర బలులు, వీటి మీద ఆయన ఆసీనుడవుతున్నాడు. స్తుతి సింహాసనాసీనుడైనటువంటి మన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనకి స్వర్గములో స్వర్ణమయమైనటువంటి సింహాసనం యొక్క, లేకపోతే ఇక్కడ స్వర్ణమయమైనటువంటి సింహాసనం యొక్క అవసరత లేదు. కొన్ని సంఘాల వాళ్ళు, నేను పేర్లు చెప్పను కానీ, తండ్రి కుమార పరిశుద్ధాత్మకు అని చెప్పి మూడు కుర్చీలు వాళ్ళ వేదికల మీద ఖాళీగా పెడుతున్నారు. వాళ్ళు వచ్చి కూర్చుంటారు అన్నట్టుగా. ఇది నిజంగా విచారకరమైనటువంటి ఆలోచన విధానం. ఇది అన్ని జనుల్లో ఉండాల్సినటువంటి ఆలోచన విధానమే కానీ ఆత్మీయుల మధ్యలో దేవుడు ఆత్మస్వరూపి, తండ్రి అయిన దేవుడు ఆత్మస్వరూపి, కుమారుడైన దేవుడు ఆత్మస్వరూపి. కుమారుడైన దేవుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు కుమారుడిగా ఉన్నాడు. తర్వాత ఇప్పుడు ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కూడా ఆత్మస్వరూపి. దేవుడు ఆత్మస్వరూపి. ఆ ట్రినిటీలో ఉన్నటువంటి ముగ్గురు కూడా ఆత్మస్వరూపులే. శరీర స్వరూపము కలిగిన వాళ్ళు కాదు. ప్రేమ స్వరూపులు, అదృశ్య స్వరూపులు, నీతి స్వరూపులని వాళ్ళ స్వరూపాలను గురించి రాయబడింది. కానీ మన స్థానిక సంఘాల్లో తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనబడిన వాళ్ళకి కుర్చీలు వేసి, అంతేకాకుండా వాళ్ళ ఫౌండర్కి కూడా వాళ్ళు నాలుగో కుర్చీ వేస్తున్నారు. వీటి యొక్క అవసరత లేదు. ఒకవేళ కొంతమంది పెద్దవాళ్ళు అయినప్పటికీ పెద్దవాళ్ళకి కింద కూర్చునే అలవాటు ఉంది, కింద కూర్చోగలరు వాళ్ళు, వాళ్ళ ఆరోగ్యం సహకరించడాన్ని బట్టి, మోకాళ్ళు లేకపోతే కాళ్ళు సహకరించడాన్ని బట్టి. కాబట్టి ఈ ఆత్మ అయిన దేవునికి అక్షరార్థమైనటువంటి ఒక కుర్చీ యొక్క సింహాసనం యొక్క అవసరత లేదు. ఆయన మన హృదయంను మలుచుకొని సింహాసనంగా చేసుకొని మన హృదయంలో ఉండే దేవుడు అంతవరకే కానీ వెలుపల ఉన్నటువంటి కుర్చీలో కూర్చునే దేవుడు కాదు. కాబట్టి ఇటువంటి దుర్బోధలకి ఎక్కడ కొత్త నిబంధనలో స్థానం లేదు. కాబట్టి ఇటువంటి దుర్బోధలను అనుసరించొద్దు. ప్రజలు ఎక్కడ పడితే అక్కడికి గుంపులు గుంపులుగా వెళ్ళిపోతున్నారు. కాపరులు ఉన్నప్పటికీ కాపరులు లేని గొర్రెల్లాగా సంచరిస్తున్నటువంటి ప్రజల మీద ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజుల్లో కనికర పడుతున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మీ ప్రార్థనా విషయాలు దయచేసి నాకు తెలియజేయండి. నా రెండు ఫోన్ నంబర్లు ఉన్నాయి. వాక్య సంబంధమైనటి ఏవైనా వివరణలు కావాలనుకుంటే దయచేసి నన్ను సంప్రదించండి. ప్రభు నాకు అనుగ్రహించిన జ్ఞానం చొప్పున, నాకు అన్నీ తెలుసును, లేదా నేను డాక్టరేట్ చేశాను, లేదా ఏదో నేను చెప్పుకోవడం లేదు, కానీ ప్రభు నాకు అనుగ్రహించినటువంటి, అలాగనే డాక్టరేట్ చేసిన వాళ్ళే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలరని ఏం లేదు. దేవుడు ఎవరికి వర్డ్ ఆఫ్ విజ్డమ్ ఇస్తాడు, వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ ఇస్తాడు, సమయోచితమైన జ్ఞానం ఎవరికి ఇస్తాడో దాని తగ్గట్టు సమాధానం చెప్పగలరే. కానీ ఏదో పుస్తకాల్లో రెఫరెన్స్ చేసి ఏదో ఇంటర్నెట్లోంచి తీసుకున్న సమాచారాన్ని బట్టి చెప్పాలి, చెప్తే సాటిస్ఫై అవుతారు అనడంలో ఎటువంటి అర్థం లేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు గ్రాహ్యాన్ని, అవగాహనను కలిగించాలి. Holy Spirit should give us understanding. He should give more understanding. మనం చదువుకున్న దాన్ని మన మనస్సు కొద్దిగా గ్రాస్ప్ చేయగల, ఓహో దీని అర్థం ఇదంట, పౌలు పలానా చోట ఉన్నాడట, పలానా చో ఎందుకున్నాడు, ఒకడు పరిశుద్ధాత్ముడు పంపించాడా, తను స్వయంగా వెళ్ళాడా, ఇలా ప్రశ్నలు వేసుకుంటూ మనం లోతుగా వెళ్ళొచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకు అవసరమైన విధంగా ఆయన వెయ్యి మోరలు, రెండు వేల మోరలు, మూడు వేల మోరలు, నాలుగు వేల మోరలు అంటూ కాస్త స్టెప్ బై స్టెప్ లోతుల్లోకి తీసుకుని వెళ్తాడు. మనల్ని లోతుల్లోకి నడిపించేది దేవుని ఆత్మ. మనల్ని ఆయన లోతుగా, డీప్గా తీసుకుని పోవాలనుకుంటున్నాడు. మనం అక్కడి నుంచి ఏమాత్రం తిరిగి రాని విధంగా, అక్కడే ఉండే విధంగా, మునిగే విధంగా ఈదులాడగలిగినటువంటి అనుభవం. నీళ్ళలో నడుచుకుంటూ పోవడం సులభం, కానీ నీళ్ళలో ఈదులాడడం అంత సులభమైన విషయం కాదు. ఈత అనేది ఒక శక్తిమంతుడు చే అంటే బలహీనులు చేయలేరని కాదు. నడక అనేది సులభమేమో కానీ ఈత అనేది అది కష్టమైన కార్యం. సముద్రం మీదకి వెళ్ళే వాళ్ళు బలంగా ఉంటారు, వాళ్ళకు అది వ్యాయామంలాగా ఉంటుంది. ఈత మంచి ఎక్సర్సైజ్. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ సంబంధమైన సాధకాలలోకి నడిపించినట్లుగా ఆత్మ సంబంధమైన లోతుల్లోకి మనల్ని తీసుకుని వెళ్తాడు. ఆయన గట్టు మీద నిలబెట్టేవాడు కాదు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఆయన ఉదయాన్నే లేదా సూర్యోదయం అయిన తర్వాత, అరుణోదయం తర్వాత ఆయన వారికి ప్రత్యక్షమయ్యాడు. కానీ ఆయన ధరిని నిలిచాడు. ఆయన లోతుకు రాలేదు, లోతులో నుంచి ఆయన వచ్చాడు. మనల్ని లోతుకు నడిపించమని, నడవమని, మన ధోరణిని లోతుకు నడిపించమని చెప్తున్నాడు దేవుడు ఆయన. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. దయచేసి మీ ప్రార్థనా మనవులు ఇప్పుడే పంపించండి, ఆలస్యం చేయొద్దు, డిలే చేయొద్దు. ఇప్పటికీ చాలామంది, కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తున్నారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. కొంతమంది గత వారంలో కూడా నాకు వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ చేశారు, వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. వారు వారి స్థానిక సంఘాల్లోకి వాక్య పరిచర్యకి రమ్మని ఒకరిద్దరు నన్ను ఆహ్వానించారు. మీ ఆహ్వానాన్ని బట్టి నేను ఆనందిస్తున్నాను, ప్రభువును స్తుతిస్తున్నాను. కనుక ఒక సేవకునిగా కొన్ని మోరల్ వాల్యూస్ ఉన్నాయి కనుక, మినిస్టీరియల్ ఎథిక్స్ ఉన్నాయి కనుక మీరు పిలవగానే రావాలని ఉన్నప్పటికీ రాకూడదు. మీ స్థానిక సంఘ కాపరిని సంప్రదించి అయితే రాగలను. మీ సంఘ కాపరితో చెప్పి పలాని పాస్టర్ గారు వస్తారు, దానికి కావాల్సిన ఎక్స్పెన్సెస్ అన్ని నేను బేర్ చేస్తాను అని మీరు ఆయనతో మాట్లాడి ఆయన ఒప్పిస్తే, ఆయన నన్ను ఆహ్వానిస్తే నేను రాగలను. కానీ మీద నేనే స్వయంగా వచ్చాను అనుకోండి, దాన్ని షీప్ స్టీలింగ్ అని దాన్ని రకరకాలుగా వ్యాఖ్యానించేటువంటి అవకాశం ఉంది. మీకు స్థానిక సంఘ కాపరికి ఉన్నటువంటి ఆ అండర్స్టాండింగ్ని లేకపోతే ఆ రిలేషన్ని బ్రేక్ చేయడం నాకు ఇష్టం లేదు. నేను టీవీలో కనిపించి వెళ్ళిపోయేవాడిని, కానీ మీ స్థానిక సంఘ కాపరి మీకు ఇంపార్టెంట్. మీ దశమ భాగాలు ఆయనకి ఇవ్వండి, ఆయనకిచ్చి దేవుణ్ణి మయంపరచండి. ఆయనకి ఇస్తున్నారంటే మీరు దేవుణ్ణి మయంపరుస్తున్నారని అర్థం. కానీ మా బోటి ప్రసంగికులకి మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. టీవీ స్పీకర్లు, నేనే కొద్దిగా పేదవాడిగా ఉన్నాను, కానీ మిగతా వాళ్ళందరూ బాగా రిచ్గా సౌండ్ పార్టీలో ఉన్నవాళ్ళు, లక్ష లక్షల ప్రాపర్టీస్ కలిగిన వాళ్ళు, కార్లు కలిగిన వాళ్ళు, కాస్ట్లీ కార్లు కలిగిన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. దేవుని స్తోత్రం, దేవుడు వారిని ఆశీర్వదించాడు. నాకు సొంత కారు అంటూ ఏమీ లేదు. నేను ఇంకా టూ వీలర్స్ మీద వెళ్తున్నాను. ఇప్పటికే పరిచయలోకి వచ్చి ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాగానే కారు ఇవ్వాలనో, రెండు కార్లు ఇవ్వాలనో, మూడు కార్లు ఇవ్వాలనే రూల్ ఏం లేదు. దేవుడు ఆరోగ్యం ఇస్తున్నాడు, మనం ముందుకు సాగుతున్నాం. కాబట్టి మీ స్థానిక సంఘాన్ని ఎటువంటి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయొద్దు. సమాజంగా కూడుకొనుట మానొద్దు. సమాజంగా కూడుకొనుట ఎక్కువగా చేయాలి అని రాయబడింది. అనగా వీక్లీ గ్యాదరింగ్స్ కూడా మిస్ చేయకూడదు. సబాత్ గ్యాదరింగ్సే కాదు, సండే గ్యాదరింగ్సే కాదు, మధ్యలో ఉన్నటువంటి మిడ్ వీక్ సర్వీసెస్ను కూడా మిస్ చేయొద్దు. అక్కడ సర్వీసు ఫ్రైడే సర్వీస్ ఒక చోట, సాటర్డే ఒక చోట, సండే ఒక చోట అని కాకుండా మీ స్థానిక సంఘానికి కట్టుబడి ఉండండి, బైండ్ అయి ఉండండి. Church is a family. సంఘము ఒక కుటుంబం. మీరు ఆ కుటుంబంలో సభ్యులు, స్థానిక సంఘంలో సభ్యులు. దాని పేర్లు ఏదేదో ఉండొచ్చు, లేదా డినామినేషన్ పేర్లు ఉండొచ్చు. మీకు మొదట్లో అవగాహన లేకపోయినా, మీకు అభ్యంతరం లేకపోయినా రాను రాను మీకు అది అభ్యంతరం కలిగించవచ్చు. కానీ విషయం దయచేసి జ్ఞాపకం చేసుకోండి. Give importance to your local church. ఈ సమయంలో ఒక చిన్న విషయం కోసం ప్రార్థన చేసి మన విషయాల్లోకి వద్దాం. ఇప్పటికే సమయం ఎక్కువైంది. విజయవాడ నగరంలో ఉంటున్నటువంటి నెల్లూరు వాసి అయినటువంటి, నెల్లూరు నుంచి రైల్వేస్లో జాబ్ చేసి, ఆర్ఎంఎస్లో రైల్వే మెయిల్ సర్వీస్లో జాబ్ చేసి, నెల్లూరు నుంచి తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి విజయవాడ వెళ్ళినటువంటి మా పెద్దలు సార్ గారు అయినటువంటి విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ సార్ గారి కోసం, వారి కుటుంబం కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. ఆర్థికంగా స్ట్రగుల్ చేస్తున్నారు. ఆర్థికపరమైన ఒత్తిళ్లు, ఆర్థికపరమైన ద్వారాలు మూయబడిన అనుభవం ఉంది. కనుక దేవుడు వారి జీవితంలో కార్యం జరిగించినట్లుగా గత వారం నాకు ఫోన్ చేసినప్పుడు వారు కొన్ని విషయాలు నాతో పంచుకున్నారు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. వారిలాగా అనేక మంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో బాధపడుతున్న వారు ఉన్నారు. వారందరి కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. ప్రభు పాదాల దగ్గరికి వద్దాం. పరిశుద్ధులమైన మా దేవా, మీకు వందనం చేస్తున్నాం. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి మా ప్రియ సోదరి సోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితాల్లో ఒక ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ కలుగు చేయమని అడుగుకుంటున్నాం. వారిని మీరు ఆశీర్వదించమని అడుగుకుంటున్నాం ప్రభువా.
వారి రుణ భారముల నుంచి ఓ టెన్ ల్యాక్స్ అయినా, ఫిఫ్టీన్ ల్యాక్స్ అయినా, ట్వంటీ ల్యాక్స్ అయినా ఆ వాటిలోంచి ఒక విముక్తి కలుగు చేయమని అడుగుకుంటున్నాం. వారిని విడిపించండి, మీ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం. అద్భుతమును జరిగించండి ప్రభువా. అయ్యా, మిరకల్ మనీ అని ఆయా ప్రదేశాల్లో చెప్పబడుతున్న మనీని మేము విశ్వసించడం లేదు, కానీ మనీ ఫ్రమ్ అబవ్ ప్రభువా, మీరు పంపించినటువంటి, మీరు వేరు వేరు మాధ్యమాల ద్వారా పంపించేటువంటి ధనముతో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుని వారు సంతోషంగా ఉండగలడు సహాయం చేయమని అడుగుకుంటున్నాం. మీ దాసులు విజయ్ కుమార్ సార్ గారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. వారు వారి కుటుంబం మీ సన్నిధిలో గోజాడుతున్నారు నాయన. వారు ఇక దేవుడు ఇవ్వలే, దేవుడు ఇచ్చేవాడు కాదు అనేటువంటి ఆ ఫీలింగ్స్లోకి రాకుండా, డిసప్పాయింట్ కాకుండా వారిని మీరు దర్శించండి ప్రభువా. వారు మీరు ఇస్తారు అని ఎదురు చూస్తున్నారు ప్రభువా. అనేక మంది ఎదురు చూస్తున్నారు మీరు ఇస్తారని. నువ్వు ఇచ్చే దేవుడివే, నువ్వు అనుగ్రహించే దేవుడివే, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించే దేవుడివే. ఈ సమయంలో వారి విశ్వాసాన్ని మీరు పరీక్షిస్తున్నారని మేము భావిస్తున్నాం. వారు కూడా అలా అర్థం చేసుకొని విసిగక నిత్యము ప్రార్థించగలడు సాయం చేయండి. ఎడతెక్క వారు ప్రార్థించగలడు సాయం చేయండి ప్రభు. వారిని, వారి కుమార్తెని, మేడం గారిని, వారి కుమారుణ్ణి మీ చేతిలో సమర్పిస్తున్నాం ప్రభు. ఈ సమయంలో ప్రభు అనేక మంది సేవకులు కూడా ఫైనాన్షియల్గా నలిగిపోతున్నారు. అటువంటి వారందరినీ మీ సన్నిధానాన్ని తెస్తున్నాం ప్రభు. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానని మీరు చెప్పారు. కట్టి అనుభవాలు, వాటి వాగ్దానములు మీరు నెరవేర్చమని అడుగుకుంటూ యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయంలో చెప్పినట్లుగా అంధకార స్థలముల్లో మరుగైనటువంటి ధనాన్ని, నిధుల్ని ఇస్తానని మీరు వాగ్దానం చేశారు కనుక అటు వాగ్దానం నెరవేర్చమని వేడుకుంటూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు పరిశుద్ధాత్మను గురించినటువంటి నాలుగు ప్రశ్నలు మనం ఆలోచించాం. పరిశుద్ధాత్మను పొందారా? Did you receive the Holy Spirit? Who will object these people who were baptized with the Holy Spirit? పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి ప్రజలను ఆటంకపరచడానికి ధైర్యము కలిగిన వాళ్ళు, దమ్ము కలిగిన వాళ్ళు ఎవరు ఉన్నారు అన్నట్టుగా పేతురు గారి యొక్క ప్రశ్న. మూడవది, మీరు ఎలా పొందారు? ఎలా పొందారు అనే ప్రశ్నకి రెండు ఆప్షన్స్ ఇచ్చాడు. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన లేదా విశ్వాసం వలన. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన కాదు, not by the deeds suggested by the law, no, but by faith. విశ్వాసం ద్వారా, ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ప్రభు మాటలు వింటూ ఆయన మీద విశ్వాసం పెంచుకోవడం ద్వారా ఆత్మను గురించిన వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకున్నారు. కాబట్టి మీరు ఎలా పొందారు అనేటువంటి దానికి గలేషియన్ చర్చ్ మెంబర్స్కి క్లారిటీ ఇస్తున్నాడు. నాలుగో విషయము మనం ఆలోచించిన విషయము, అపేక్షించిన పరిశుద్ధాత్ముడు అపేక్షిస్తాడు. మీరు లోకాన్ని ప్రేమిస్తున్నప్పుడు ఆయన ఊరుకునేవాడు కాదు. He's a jealous God.
ఆయన పరిశుద్ధాత్ముడు యేసును గురించి మనకు బోధిస్తూ ఉన్నాడు, యేసును మహింపరుస్తున్నాడు మనలో ఉండి. కనుక మనం యేసుకు దూరం అయిపోయినప్పుడు యేసుకు మరలా మనల్ని దగ్గర చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. మనలో ఉండి యేసును ప్రేమించడానికి, యేసు మీద ప్రేమను పెంచుకోవడానికి, యేసును గ్రహించడానికి ఆయన మనకు సహాయం చేస్తున్నాడు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో తండ్రి అయిన దేవునికి వేడుకోవడానికి, పరలోకంలో ఆయన వేడుకుంటుండగా, యేసు వేడుకుంటుండగా ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయాలు, ఈ నాలుగు ప్రశ్నల గురించి మనం నిన్న ఎపిసోడ్లో ఆలోచించాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది, ఇంకొక పన్నెండు లేకపోతే పదకొండు పన్నెండు నిమిషాలు మాత్రమే ఉంది కనుక ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, Today scripture is the key verse is Acts nineteen two, అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము రెండో వచనం. అపోస్తుల కార్యములు పంతొమ్మిది రెండు.
వారు పరిశుద్ధాత్మ ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పారు.
వారు అనగా పన్నెండు మంది పురుషులు, పన్నెండు మంది శిష్యులు, ఎఫెసీ వాళ్ళు అనగా పౌలు వచ్చిన తర్వాత మినిస్ట్రీ ఆరంభించడంలో భాగంగా ఒకరు చెప్పాలంటే ఎఫెసీలోని ఫస్ట్ డేలో ఆయన వేసినట్టు క్వశ్చన్ చూడండి, పరిశుద్ధాత్మను పొందారా? ఓకే, వారి యొక్క ఆన్సర్ చూడండి, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్నటువంటి సంగతి మాకు తెలియదు, మేము వినలేదండి. We didn't hear about this spirit, Holy Spirit. మీరు చెప్పినటువంటి, మీరు ఏదో హోలీ స్పిరిట్ అన్నారు కదా, పరిశుద్ధాత్మ అన్నారుగా, మాకు తెలియదు సార్ అని వాళ్ళ యొక్క ఇగ్నోరెన్స్ని వాళ్ళు ఒప్పుకున్నారు. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి రెండో వచనం. The first thing he asked them, వారిని అడిగినటువంటి చాలా ప్రశ్నలు అడిగి ఉండొచ్చు. The first thing, the very first thing he asked them was, did you receive the Holy Spirit when you become believers? మీరు యేసు యొక్క విశ్వాసులైనప్పుడు, యేసును విశ్వసించేవారైనప్పుడు ఆ దినము నుంచి, ఆ గడియ నుంచి మీరు పరిశుద్ధాత్మ అనుభవంలో పరిశుద్ధాత్మ నింపుదలకు వచ్చారా అనేది ప్రశ్న. వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
వాళ్ళు లేదండి, పవిత్రాత్మ ఉన్నాడనేది కూడా మేము వినలేదు
పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న విషయం కూడా మాకు తెలియదు, మేము వినలేదండి.
అని సమాధానం చెప్పారు.
సరే, ఇక్కడ ఇంపార్టెంట్ మాట, ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్ అనేటువంటి ఈ ఆధునిక మోడర్న్ ట్రాన్స్లేషన్ నుంచి నేను చదువుతున్నాను. ఇక్కడ చక్కగా ఇచ్చినారు. So he asked them, did you receive the Holy Spirit when you believed? మీరు నమ్మినప్పుడే, నమ్మిన ఆ క్షణములోనే పరిశుద్ధాత్మను. And they reply to him. ఈ పన్నెండు మంది ఒక్క మనిషికి సమాధానం ఇచ్చారు. We have not even heard that Holy Spirit was given. అంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి మాకు తెలియదని కాదు వాళ్ళు చెప్పింది. వాళ్ళు చెప్పింది ఏంటంటే, we have not even heard, మేము వినను కూడా వినలేదండి. ఒకవేళ మా పాస్టర్ గారు చెప్పిండొచ్చు, చెప్తున్న ప్రసంగం మధ్యలో మేమైనా మిస్ అయి ఉంటామేమో, but according to our memory, మా యొక్క memory, if our memory serves good, We think ఏమంటారండి, ఆ పన్నెండు మంది చెప్పిన సమాధానం ఒకటే. పన్నెండు మంది పన్నెండు సమాధానాలు చెప్పలేదు, వాళ్ళు చెప్పింది ఒకటే సమాధానం. We have not even heard that the Holy Spirit was given. ఇక్కడ గమనించాల్సిన ఇది ఇంపార్టెంట్ మాట. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతి మాకు తెలియదని కాదు, పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు అన్నటువంటి సంగతి మాకు తెలియదు. మరలా చెప్తున్నాను, ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్లోని తర్జుమాలో తండ్రి జీవము అనేటువంటి నూతనమైనటువంటి తర్జుమాలో, కొత్త నిబంధన తర్జుమాలో రాయబడిన మాట, ఆ పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు అనే సంగతి మాకు తెలియదు. అనుగ్రహించబడతాడని మేము ఎదురు చూసాం. ఆయన కుమ్మరించబడతాడు, ఆయన పంపబడతాడు, కడవరి వర్షంలాగా వస్తాడు, ఆయన చల్లబడతాడని యోవేలు ద్వారా చెప్పిన మాట, లేకపోతే యెహెజ్కేలు ద్వారా చెప్పిన మాట, ఇవన్నీ మేము విన్నాం. కానీ అనుగ్రహించబడ్డాడు అనే సంగతి మాకు తెలియదు. ఎప్పుడు అనుగ్రహించబడ్డాడు సార్? ఆ పెంతెకోస్తు రోజు అనుగ్రహించబడ్డాడు, ఆయా సమయాలు అనుగ్రహించబడ్డాడు అని ఆయన చెప్పాడు. నా జీవితంలో కూడా ఆయన అనుగ్రహించబడ్డాడండి. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయంలో అననీయ అనేటువంటి వ్యక్తి నా మీద చేతులు ఉంచినప్పుడు అలా జరిగిందని వివరణ ఇవ్వలేదు. వాళ్ళు చెప్పినట్టు మాట, their answer was very good, wonderful answer. అదేంటి అంటే, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్నటువంటి సంగతి మాకు తెలియదని కాకుండా, ఆయన ఈ లోకానికి అనుగ్రహించబడ్డాడు, విశ్వాసులలో నివసించడానికి అనుగ్రహించబడ్డాడు, విశ్వాసులలో ఆత్మీయులలో అంతర్నివాసము చేయడానికి అనుగ్రహించబడ్డాడు, he was granted అనేటువంటి సంగతి మాకు తెలియలేదండి. మేము ఒకవేళ మళ్ళీ మాట్లాడుకున్నారేమో, we didn't consider them much, ఆ మాటల్ని మేము పెద్దగా పట్టించుకోలేదు అని వాళ్ళు చెప్తున్న సమాధానం. మేము పొందామండి, పొందామండి అన్నప్పుడు పొందామనడానికి ఆధారాలు ఏంటని పౌలు అడిగే అవకాశం లేదు. పొందాము అంటే పొందామని చెప్పుకోవాలి, పొందలేదంటే పొందలేదని చెప్పుకోవాలి. పొందనప్పటికీ కూడా పొందాము అని చెప్పుకొని ఏదో సమర్థించుకోవడం కరెక్ట్ కాదు. If you are really filled with the Holy Spirit, you can testify that's yes, I'm filled with the Holy Spirit. ఈ పరిశుద్ధాత్మ నింపుదల అంటున్నప్పుడల్లా పెంతెకోస్తులకు సంబంధించింది అనేటువంటి ఒక దురభిప్రాయం మనలో ఉంది. నో, ఈ మాటలు రాస్తున్నప్పుడు పౌలు అనేటువంటి ఆయన పెంతెకోస్తు కాదు, బ్యాప్టిస్ట్ కాదు, లూథరన్ కాదు, సిఎస్ఐ కాదు, ఏ గ్రూప్ కాదు. అప్పుడు అసలు ఈ డినామినేషన్లో పుట్టలేదు ఆయన. పౌలు అనేటువంటి ఆయన క్యాథలిక్ కాదు, ఆయన ప్రొటెస్టెంట్ అనేటువంటి వర్గానికి చెందినోడు కాదు, ఆయన ఏ డినామినేషన్ కాదు. యూదా మతంలో ఉన్నప్పుడు ఒక తెగకు సంబంధించిన వాడు, పరిసయ్యుల తెగకు సంబంధించిన వాడు, అది వేరే విషయం. కానీ క్రిస్టియానిటీలోకి వచ్చినప్పుడు అతను ఏ డినామినేషన్, పెంటికోస్టా, నాన్ పెంటికోస్టా, లూథరనా, సిఎస్ఐయా, సిఎన్ఐయా? నో. మనము వాక్యాన్ని డినామినేషనల్ భావజాలముతో, డినామినేషనల్ విధానాలతో మనం చూస్తున్నాం. ఇక్కడే మనకు పొరపాటు జరుగుతుంది. వాక్యాన్ని డినామినేషన్ లెన్స్తో చూడొద్దు.
దేవుని వాక్యాన్ని మతశాఖల అద్దాలతో మనం చూడకూడదు, వీక్షించకూడదు. వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఏదో ఫలాంది ఫలాంది అని. ఒక పెంటికోస్టల్ డాక్ట్రిన్ కాదు ఇక్కడ. డాక్ట్రినల్ డాక్ట్రిన్ గురించి మీరు ఏమి సిద్ధాంతాలు విశ్వసిస్తున్నారని కాదు. పరిశుద్ధాత్మ శాస్త్రాన్ని విశ్వసిస్తున్నారా, న్యూమటాలజీని విశ్వసిస్తున్నారా అని కాదు ప్రశ్న. చూడండి, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు ఈ మాటలు చెప్పిన ఎవరితో చెప్పారంటే ఎఫెసీలోని ప్రజలతో, లేకపోతే పన్నెండు మంది ప్రజలతో. అలా చెప్తున్నాడంటే ఎఫెసీ పత్రికలో మనం గమనిస్తే సుమారు ఆరు అధ్యాయాలు ఉన్నటువంటి ఆ పత్రికలో ఆయన పది ప్రాముఖ్యమైన విషయాలు పరిశుద్ధాత్మను గురించి చెప్పాడు. వాటిని గురించి ఈ ఎపిసోడ్లోను నెక్స్ట్ ఎపిసోడ్లోను మనం మాట్లాడుకోబోతున్నాం. ఈ ఎపిసోడ్లో ఒక ఐదు విషయాలు మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. మొట్టమొదటి మాట ఒకటో అధ్యాయము పదమూడవ వచనం.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని
సత్యవాక్యము, the word of truth అనగా మీ రక్షణ సువార్తను మీరు విన్నారు. దాని ద్వారా ఏం జరిగింది?
క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
అనగా వాగ్దానము చేయబడిన తండ్రి చేత వాగ్దానము చేయబడినటువంటి పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డారు. And because of him when you are not Jews heard the revelation of truth. ఇక్కడ రాయబడింది the word of truth అని కాదు, the revelation of the truth, లేకపోతే వర్డ్ ఆఫ్ గాడ్, లోగోస్ అనే మాట. When you are not Jews heard the revelation of truth, you believed in the wonderful news of salvation. రక్షణ గురించి ఒక అద్భుతమైన వర్తమానం మీరు విన్నారు. Now you have been stamped with the seal of the promised Holy Spirit. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా some Aramaic manuscripts add here who was announced by the angels. First thing ఏమంటున్నాడంటే మీరు ఆత్మ చేత ముద్ర, your stamped or sealed. Post ఆఫీసులో వాళ్ళకి వెళ్తే పోస్టల్ లేకపోతే ఆ పోస్ట్ మ్యాన్లు ఆ డెలివరీ కావడానికి ముందుగా వాళ్ళు అక్కడ ఒకటే సౌండ్ గుద్దుతున్నటువంటి ఆ సీల్స్ వేస్తున్నటువంటి సౌండ్స్ మనం వింటాం. ఇక్కడ రాయబడింది మీరు పరిశుద్ధాత్మ చేత మీరు ముద్రించబడ్డారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇదే అధ్యాయంలో ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం మనం గమనించినట్లయితే అక్కడ రాయబడిన మాట, స్తోత్రం స్తోత్రం.
దేవుని మహిమను కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు
ఎస్, ఈ ఆత్మ అనగా వాగ్దానము చేయబడిన ఆత్మ, పరిశుద్ధాత్మ ఎలా ఉన్నాడంటే he is given to us like an engagement ring అని రాయబడింది. అనగా the Greek word used here can be translate pledge, down payment or engagement ring.
సత్యకరు.
మన ఆత్మకు సంచకరువై ఉన్నాడు అనే మాటకి he is given to us like an engagement ring as the first installments of what's coming.
దేవుని స్తోత్రం. ఆయన ఎలా అనుగ్రహించబడ్డాడంటే సంచకరువుగా, లేకపోతే వివాహ నిశ్చితార్థపు ఉంగరములాగా మనకు అనుగ్రహించబడ్డాడు అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం. మూడో విషయంలోకి వచ్చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
మనము ఉభయులము ఒక్క ఆత్మలో తండ్రి సన్నిధికి అనగా కృపాసనానికి, ఫాదర్ దగ్గరికి, తండ్రి అయిన దేవుని దగ్గరికి మనము చేరుకోగలుగుతున్నాము ఒక్క ఆత్మ ద్వారా. Through the Spirit, through the Holy Spirit. మానవ ఆత్మ కాదు, పరిశుద్ధాత్మను గురించి. అక్కడ ఆత్మ అన్న చోట కొన్నిసార్లు మన ఇంగ్లీష్ తెలుగు బైబిల్లో బోల్డ్గా ఆత్మ అని బోల్డ్ లెటర్స్లో రాయబడింది. పరిశుద్ధాత్మను గురించి మాట్లాడుతున్నారు. అనగా పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డాం, అనగా పరిశుద్ధాత్మ మనకు సంచకరువుగా అనుగ్రహించబడ్డాడు. అంతేకాకుండా పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు సన్నిధికి మనం వస్తున్నాం. నాలుగో మాట ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఆత్మ మూలంగా, through the Holy Spirit you are being built. మీరు కట్టబడుతున్నారు, కొట్టబడుతున్నారు కాదు, కట్టబడుతున్నారు. ఆత్మ మూలముగా, పరిశుద్ధాత్మ మూలముగా మీరు కట్టబడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదో విషయాన్ని నేను లాస్ట్ విషయం చెప్పి ముగిస్తాను. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం.
ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచున్నట్లుగా పూర్వకాలమందు.
చాలండి, దేవుని స్తోత్రం. పూర్వకాలమందు మరుగుగా ఉండమన్నది, రహస్యంగా ఉండమన్నది, దాచి పెట్టబడినది, మిస్టరీగా ఉన్నది. అది ఇప్పుడు అపోస్తులకి, ప్రవక్తలకి, అంత్యదినాల్లో ఉన్న పరిశుద్ధులకి, అనగా జ్ఞానులకు వివేకులకు మరుగు చేసి బాలురకు చంటి పిల్లలకు ఆయన బయలుపరిచాడు అని చెప్పబడిన మాటలు. ఏం చేశాడంట? ఆత్మ ద్వారా మర్మాన్ని బయలుపరిచాడు. ఎవరు ఛేదించలేనటువంటి, ఎవరు వివరించలేని మర్మాన్ని పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని హృదయాలకి, కొంతమంది వ్యక్తులకి మొదటి శతాబ్దంలో అపొస్తలుడైన పౌలు చెప్పాడు, నాకు బయలుపరిచాడు. ఈ క్రీస్తు మర్మం, the mystery of Christ was revealed to me through the Holy Spirit. పరిశుద్ధాత్ముడే లేకపోతే ప్రత్యక్షత లేదు. ఆయన పంపబడ్డాడు. పంపబడ్డాడు అంటే యేసు పునరుత్థానం జరిగిందని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. ఐదు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, మనము పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డాం. రెండవది, పరిశుద్ధాత్మ మనకు ఎంగేజ్మెంట్ రింగ్ లాగా, లేకపోతే ఎర్నెస్ట్ మనీగా, డౌన్ పేమెంట్గా మనకు అనుగ్రహించబడ్డాడు, సంచకరువుగా అనుగ్రహించబడ్డాడు. మూడోది మనం ఆలోచించాం, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ద్వారా మనము తండ్రి సన్నిధికి చేరుకుంటున్నాం. ఉభయులము అనగా అన్ని జనులైన వారు, యూదులైన వారు, వారి మధ్యలో ఉండే అడ్డుగోడ పడగొట్టబడింది కాబట్టి, వాళ్ళ మధ్యలో తేడాలు లేవు కాబట్టి, వాళ్ళు ఈక్వల్ అయ్యారు కాబట్టి, వాళ్ళ మధ్యలో యెరికో గోడలు ఏ విధంగా కూలిపోయా అలా కూల్చబడ్డాయి కనుక they are approaching and they are going into the presence of God. నాలుగో విషయము మనం ఆలోచించిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మ ద్వారా జరుగుతున్నటువంటి విషయాలు కట్టబడుతున్నాం. We are being built. ఒక ఫుల్నెస్లోకి వస్తుంది, ఒక బ్యూటీలోకి వస్తుంది, ఒక పర్ఫెక్షన్లోకి వస్తుంది. తర్వాత ఐదో విషయం మనం ఆలోచించిన విషయము, ఆయన మనకు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచాడు. ఇటు పరిశుద్ధాత్మ కార్యాలు మన జీవితంలో జరుగునట్లుగా ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.